ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిశ్రమలకు ఇచ్చే third party safety audit report వ్యవహారం పెద్ద దుమారాన్ని రేపుతోంది. ఇందులో కొందరు వసూలు రాజ్యాలు థర్డ్ పార్టీ ఏజెన్సీగా ఏర్పడి అప్పుడు వైసీపీలోనూ ఇప్పుడు కూటమిలోనూ కింగ్ మేకర్లా వెలుగుతున్నారన్న ఆరోపణలు బలంగా ఉన్నాయి. ఇక వీరికి అడ్డొచ్చిన వారిని ఎవరినైనా సరే వారిపై లేనిపోని ఆరోపణలు చేసి వారి జోలికి రాకుండా బ్లాక్ మెయిల్ కు పాల్పడుతున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక ఇటీవల వీరిపై యాక్షన్ ప్లాన్ కు దిగినటువంటి ఒక రాష్ట్ర మంత్రికి వీరి నుంచి ఒక పత్రిక ద్వారా లేనిపోని రాతలు రాయించి సదరు మంత్రినే బెంబేలెత్తించారు అంటే వీరి నియంత తీరు కూటమిలో ఏ విధంగా సాగుతోందో అర్థమవుతోంది. ఇక కూటమిలో ఎవరు వీరికి బలం? వైసీపీలో చక్రం తిప్పి ఇప్పుడు ఇక్కడ కూడా ఫ్యాక్టరీలను గుప్పెట్లో పెట్టుకోవడానికి అసలు కారణం ఎవరు? థర్డ్ పార్టీ ఏజెన్సీ పేరుతో రాష్ట్రంలో పాతుకుపోయి ఇక అందులోకి ఎవరు రాకుండా విచ్చలవిడిగా రెచ్చిపోవడం వెనుక ఉన్నటువంటి ఆ కథానాయకులు అసలు ఎవరు?
రాష్ట్రంలో పరిశ్రమలకు థర్డ్ పార్టీ సేఫ్టీ ఆడిట్ పేరుతో ఒక ఏజెన్సీ అప్పుడు వైసీపీలోనూ ఇప్పుడు కూటమిలోనూ చక్రం తిప్పుతోందన్న ఆరోపణలు బలంగా ఉన్నాయి. ఇటీవల అనకాపల్లి జిల్లాలో పనిచేసినప్పుడు పలు కంపెనీలను బెదిరించి థర్డ్ పార్టీ ఆడిట్ వారికి వచ్చేలా చేసుకున్నారన్న విమర్శలు ఉన్నాయి. వీరికి వర్క్స్ ఇవ్వని కంపెనీలను అన్ని రకాలుగా భయపెట్టి ఒక దారికి తెచ్చుకొని వారికి వర్క్స్ ఇచ్చేలా చేసుకుంటున్నారన్న ఆరోపణలు వీరి మీద బలంగా ఉన్నాయి. వీరి ఏజెన్సీ ద్వారా సేఫ్టీ ఆడిట్ రిపోర్ట్ చేసిన పలు పరిశ్రమలలో ప్రమాదాలు జరిగిన దాఖలాలు కూడా ఉన్నట్లు తెలియవచ్చింది. రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలలో వీరి ఏజెన్సీకి తప్ప ఇంకొక ఏజెన్సీకి వర్క్స్ ఇస్తే వీరు నానా యాగి చేసి ఆయా పరిశ్రమల మీద, వాటి యాజమాన్యం మీద, వారికి సపోర్ట్ చేసిన అధికారుల మీద తప్పుడు సమాచారంతో వారిని బ్లాక్ మెయిల్ చేస్తారన్న విమర్శలు బలంగా ఉన్నాయి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు కలగజేసుకొని ఇలాంటి థర్డ్ పార్టీ సేఫ్టీ ఆడిట్ల ఏజెన్సీల మీద విచారణ జరిపించాలని పలువురు కోరుతున్నారు.